హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి చాక్లెట్స్ రెసిపీ అండి. ఈజీ అండ్ హెల్దీ చాక్లెట్స్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు వీడియోలు చూద్దామని. ఇక్కడ నేను వచ్చేసేసి ఉసిరికాయతో ప్రిపేర్ చేశానండి. చాలా బాగుంటాయి. ఉసిరికాయనే కాదు, మనకి ఏ సీజన్లో ఏం దొరుకుతాయో వాటితో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే నేను వచ్చేసేసి ఉసిరికాయతో ప్రిపేర్ చేశానండి. మనం ఇదే ప్రాసెస్లో కివీ చేసుకోవచ్చు, క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఇలా వీటితో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కమింగ్ అప్ వీడియోస్లలో చూపిస్తానండి. ఇది ఫెయిల్యూర్ అనేది అస్సలు ఉండదండి. ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ ఇక్కడ నేను చూపించే చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతే సరిపోతుంది. ఫెయిల్యూర్ అనేది అస్సలు ఉండదు. ఇప్పుడు ఎండాకాలం కదండి, ఎక్కువగా ఏంటంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకోవాలి తీసుకోవాలి అనిపిస్తుంది అనమాట. అంతేకాకుండా పిల్లలు స్నాక్స్ ఎక్కువగా తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇంటికాడ ఉంటారు కదా, ఎప్పుడు ఏం స్నాక్స్ చేస్తూ ఉంటామండి. ఇది ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలు అడిగినప్పుడు ఒక్కొక్కటి తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. ఇక్కడ నేను ఉసిరికాయలు తీసుకున్నానండి. ఉసిరికాయలు వచ్చేసేసి ఒక 1 kg కొంచెం 800 గ్రామ్స్ అట్లా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇందులో సైజెస్ డిఫరెన్స్ ఉన్నాయండి. కొంచెం పెద్దగా ఉన్నాయి, కొంచెం మీడియంగా ఉన్నాయి, ఇట్లా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ముందుగా ఉసిరికాయల్ని క్లీన్ చేసి తీసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఇడ్లీ కుక్కర్లో వాటర్ పెట్టేసేసి కింద పైన వచ్చేసేసి ఇడ్లీ ప్లేట్ పెట్టుకున్నాను. ఇడ్లీ ప్లేట్ పైన ఈ ఉసిరికాయలన్నీ పెట్టేసుకుంటున్నాను అనమాట. ముందుగా కొంతమంది ఏంటంటే ఉసిరికాయల్ని వాటర్లో వేసి ఉడికించుకుంటారు. కానీ మెయిన్ ఏంటంటే ఉసిరికాయలో ఉన్నాయన్నీ వాటర్లోకి వెళ్ళిపోతాయండి. మనం వాటర్లో ఉడికించుకోవడం కంటే ఇలా ఆవిరి మీద ఉడికించుకుంటే చాలా మంచిదని నా అభిప్రాయము. ఒకసారి ఆలోచించండి ఆ విషయం కూడా. నేను ఇక్కడ ఉసిరికాయలన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఇడ్లీ కుక్కర్లో పెట్టేసేసి మూత పెట్టేసుకున్నాను. ఇవి ఉడకడానికి ఎక్కువ టైం అయితే పట్టదండి. మరీ మెత్తగా మాత్రం అస్సలు ఉడకకూడదు. ఒక 2 నుంచి 5 మినిట్స్ మధ్యలోనే ఉడికిపోతాయి, అంతకంటే ఎక్కువ టైం అయితే పట్టదు. ఒకసారి చాక్ తీసుకొని లేదా స్పోర్క్ తీసుకొని ఒకసారి ఇట్లా ప్రెస్ చేసి చూడండి, స్మూత్గా దిగుతుంది అంటే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మరి ఎక్కువ మెత్తగా అయిపోకూడదండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది, చాక్ అనేది కొంచెం స్మూత్గా దిగుతుంది అనమాట. మనం చాకు ఉసిరికాయ లోపలికి గుచ్చినామంటే స్లోగా దిగుతుందనమాట. ఇక్కడ ఆల్రెడీ కుక్ అయిపోయాయి నాకు. నేను స్టవ్ ఆఫ్ చేసేసి నేను అలానే వదిలేసానండి. ఒక 2 మినిట్స్ మూత తీసేసి వదిలేసాను. వదిలేసిన తర్వాత ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, సైడ్ ఏమటి లైన్స్ లాగా వచ్చాయి. ఇవి చిన్న చిన్న ఉసిరికాయలు అయితే ఇలా సైడ్స్ ఏమటి కొంచెం పైన పొట్టు లేసినట్టుగా కనిపిస్తుంది. కొంచెం లావు అయితే మాత్రం అలా ఏం తెలియదు అనమాట. ఇక్కడ నేను తీసుకున్న ఉసిరికాయలు ఏంటంటే ఒకే సైజు లేవు, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. ఇలా మనం పైన కింద వైపు ఇలా ప్రెస్ చేస్తే సెంటర్ది అనేది ఓపెన్ అవుతుందండి. కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. సీడ్ పైన కింద రెండు వేలతో ప్రెస్ చేస్తే మనకి సెంటర్లో కొంచెం ఓపెన్ అయినట్టు వస్తుందన్నమాట. అప్పుడేంటంటే ఉసిరికాయ లేయర్స్ లేయర్స్ మనకి కట్ కాకుండా నీట్గా వస్తాయి అన్నమాట. ఇలా నీట్గా వస్తాయి. ఇక్కడ నేను తీసినట్టుగా ఒక సపరేట్ గిన్నెలోకి పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా సీడ్స్ నుంచి పై లేయర్ అంతా సపరేట్ చేసేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా వస్తుందండి. కొంచెం గోరుతో అట్లా ప్రెస్ చేస్తే ఈజీగా వస్తుంది. ఇక్కడ నాకు వచ్చేసి హాఫ్ బాయిల్ అయిందనమాట. ఒక 50% ఉడికించుకున్నాను, అంతకంటే మెత్తగా అయితే ఉడికించుకోలేదు. మనం వాటర్లో వేసే కంటే ఇలా ఉడికించుకోండి, పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. అంతేకాకుండా ఎక్కువగా ఉడికించుకోవద్దు. మెయిన్ ఏంటంటే మనకి ఎక్కువగా ఉడికించుకుంటే ఏంటంటే ఫ్లాప్ అయిపోతుంది రెసిపీ మాత్రం, అది కంపల్సరీ చెప్పగలను. మనం షుగర్ కలిపి పెట్టేసుకున్నప్పుడు ఏంటంటే మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది. నెక్స్ట్ ఈ ప్రాసెస్ అంతా ఒక 1 వీక్ ఉంటుందండి. 1 వీక్ కొంచెం ఓపికగా చేసుకుంటే healthy recipes కదా, హెల్త్ కూడా చాలా మంచిదనమాట. కొంచెం ఓపిక ఉండాలండి రెసిపీ చేసుకోవడానికి. ఉసిరికాయలంతా పై లేయర్ అంతా ఇలా తీసి పెట్టుకోవాలన్నమాట. ఒక్కొక్క పీస్ మనం సగం కుక్ చేసుకున్నాం కాబట్టి మనకి పీసెస్ అనేది ఈజీగా వస్తాయి. ఇలా వేలుతో ప్రెస్ చేస్తే మనకి ఉసిరికాయకి లైన్స్ ఉంటాయి కదా, ఆ లైన్స్ కానించి ఈజీగా కట్ అవుతూ వస్తుందన్నమాట. ఇలాంటి చాకు ఏం అవసరం లేకుండా ఈజీగా వస్తుంది. లేదా రాలేదు అనుకుంటే కొంచెం గోరుతో అలా ఘాటు పెట్టుకొని రెండు వైపులా గట్టిగా ప్రెస్ చేసేసేయండి, ఈజీగా వచ్చేస్తుంది. మనకి ఇలా పీసులు పీసులు అంటే ఆ కట్స్ వరకు కరెక్ట్గా షేప్ లాగా వస్తుందన్నమాట. మనకి చాక్లెట్స్ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఇక్కడ స్వీట్ నేను మీడియం స్వీట్లో ప్రిపేర్ చేశాను అనమాట. చాక్లెట్లు వచ్చేసేసి ఉసిరికాయ ఫ్లేవర్ పోకూడదు అని చెప్పేసి మీడియంగా ప్రిపేర్ చేశాను. ఈ విధంగా ఈ ఉసిరికాయలన్నీ పీసులుగా చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసేసుకున్నానండి. సీడ్స్ సపరేట్ చేశాను, ఉసిరికాయలు సపరేట్ చేశాను. ఇక్కడ నాకు ఉసిరికాయలు వచ్చేసేసి మొత్తం ఒక 50 వరకు ఉన్నాయండి ఉసిరికాయలు. నేను ఇక్కడ షుగర్ వచ్చేసేసి ఉసిరికాయలు వచ్చేసేసి 800 గ్రాములు తీసుకున్నాం కదా, షుగర్ వచ్చేసేసి ఒక 600 గ్రాములు తీసుకున్నానండి. హాఫ్ కేజీ కంటే కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు నిమ్మకాయని రసం తీసుకున్నాను. మెయిన్ ఏంటంటే షుగర్ ఎక్కువగా తినాలి అంటే కొంచెం స్వీట్గా తినాలి అనుకుంటే ఏంటంటే ఈక్వల్ షుగర్ తీసుకోండి. మనం ఉసిరికాయలు ఎంత తీసుకుంటే అంటే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాం అనుకోండి, హాఫ్ కేజీ షుగర్ తీసుకోండి. నిమ్మరసము చక్కెర అనేది డైరెక్ట్ యాడ్ చేసేసేయండి, పౌడర్ ఏమీ అవసరం లేదు. షుగర్ డైరెక్ట్ యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసేలాగా కలిపేసేసుకొని పైనుంచి ఒక క్లాత్ కట్టుకొని పక్కకు పెట్టేయండి. మెయిన్ ఏంటంటే మూత పెట్టొద్దండి, క్లాత్ కట్టాలి, అంటే గాలి ఆడేటట్టుగా ఉండాలి. మీరు మూత పెట్టేస్తే ఏంటంటే బూజు పడుతుంది. ఇది మెయిన్, చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఈ ప్రాసెస్లో. ఒకటి వచ్చేసేసి హాఫ్ కుక్ అంటే సగం వరకే ఉడికించుకోవాలి, సగం కంటే తక్కువ ఉడికించుకున్నా పర్లేదు. మనకి లోపల అనేది ఆ సీడ్ పోయేలాగా ఉంటే సరిపోతుంది అనమాట, అది తీసేసే విధంగా ఉంటే సరిపోతుంది అది ఉడికేది. సెకండ్ వచ్చేసేసి మనము ఈ విధంగా కలుపుకున్న తర్వాత పైన మూత అనేది పెట్టొద్దండి, మనం ఒక క్లాత్ అనేది పెట్టేసుకోవాలి. క్లాత్ పెట్టేసుకొని మనం గట్టిగా చుట్టి పెట్టుకోవాలన్నమాట. లోపలికి దుమ్ము అలాంటివి ఏమీ వెళ్ళకుండా గట్టిగా పెట్టేసేసుకోవాలి పక్కకి. మనం ఇది అనేది 1 వీక్ కంపల్సరీ 1 వీక్ పక్కకు పెట్టుకోవాలి. డే అంటే రోజు, ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఒకసారి చెక్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలపడం వల్ల ఏంటంటే నెక్స్ట్ డేకి నాకు ఇక్కడ మీరు చూసారు కదా, నెక్స్ట్ డేకి ఏంటంటే షుగర్ అంతా వాటరీ వాటరీగా అయిపోయిందనమాట. ఈ స్వీట్నెస్ అనేది ఉసిరికాయ పీసెస్లోకి బాగా చేరి టేస్ట్ బాగుంటుంది మనకి తినేటప్పుడు. కొంచెం పుల్ల పుల్లగా తీయగా ఒగరొగరగా అనిపిస్తుంది అనమాట. ఇంకా నాకు అడుగున షుగర్ అనేది కరగలేదండి. Only one day, next day నేను ఇక్కడ నైట్ ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఒకసారి కలిపేసుకున్నాను అనమాట. మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ కలుపుకోవాలండి. మీకు వీలైతే 3-4 టైమ్స్ కలుపుకోండి. లేదు మాకు అంతా మేము ఇంట్లో ఉండము, జాబ్ చేసుకుంటాము, లేదా అంత టైం ఉండదు మాకు కుదరదు అనుకుంటే మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి కంపల్సరీ కలుపుకోనివ్వాలి. ఇలా కలుపుకున్న తర్వాత మినిమం తక్కువలో తక్కువ 5 days, 4 or 5 days మాత్రం కంపల్సరీ ఉండాలి. ఇక్కడ నేను 7 డేస్ అలానే వదిలేసానండి. ఇక్కడ వాటర్ చూసారా, మొత్తం కలర్ అనేది మారిపోయింది. ఉసిరికాయ పీసెస్ కూడా కొంచెం కలర్ మారాయి. అలాగే కొంచెం పీస్ కూడా దగ్గరికి ముడుచుకొని వచ్చినట్టు అయిపోయిందనమాట. ఇది వాటర్లోంచి సపరేట్ చేసేసుకొని ఇంకా ఎండలో పెట్టుకోవడమే. ఇది ఎండ పెట్టడం అంటే పూర్తిగా గట్టిగా అయ్యేంతవరకు ఎండ పెట్టొద్దండి. నేను ఇక్కడ 7 డేస్ తర్వాత మార్నింగ్ పీసెస్ తీసుకున్నాను, ఈవినింగ్ వరకే పెట్టుకున్నాను. కొంచెం షేడ్లెస్ ఎండలో పెట్టుకున్నా పర్లేదు, ఎండలో పెట్టుకున్నా పర్లేదు. మనం కొంచెం షేడ్లెస్గా నీళ్ళలోనే పెట్టుకుంటున్నాము అనుకుంటే ఒక 2 డేస్ అలా ఆరనివ్వండి. మొత్తం పెట్టేసేసుకొని మనం అనేది మనం ఎన్ని రోజులు నానపెట్టాము అది మెయిన్ ఇంపార్టెంట్. సెకండ్ వచ్చేసి మనం ఆరపెట్టుకోవడంలో ఇంపార్టెంట్ అనమాట. ఈ రెండు కంపల్సరీ జాగ్రత్తగా పాటించాలండి. నేను ఇక్కడ 1 డేనే పెట్టుకున్నాను, ఎక్కువ రోజులు ఎండబెట్టాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ 1 డే పెట్టుకున్నాను. ఈవినింగ్ కల్లా నాకు ఇలా అయిపోయాయి. అంటే కొంచెం బంక బంకగా అనిపిస్తుందండి, కానీ అదేంటంటే మనకి తినేటప్పుడు తెలియదు అనమాట. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది, ఇలా సాగుతూ వస్తుందన్నమాట. మనం ట్రావెల్స్లలో కొంతమంది ఏంటంటే నోరు చెడిపోతూ ఉంటుంది, లేదా వాంతింగ్స్ అవుతూ ఉంటాయి. ట్రావెల్స్ అనే కాదు, కొంతమంది ప్రెగ్నెన్సీ వాళ్ళకు కూడా వాంతింగ్స్ అయ్యి అవుతూ ఉంటాయి కదా, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. నార్మల్ చాక్లెట్స్ ఇవి తీసుకోవడం కంటే ఇలా ట్రై చేయండి. ఉసిరికాయలు ఇవి మీకు దొరికినప్పుడల్లా ఉసిరికాయలు ఈ విధంగా చాక్లెట్ లాగా చేసి పెట్టేసేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేసేయచ్చు, పిల్లలకి పెట్టుకోవచ్చు. హెల్త్కి మాత్రం చాలా మంచిదండి. ఈ విధంగా కలిపెట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ కొంచెం బంక బంక ఉంది కదా, ఆ బంక అనేది పోవడానికి షుగర్ ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నేను షుగర్ పౌడర్ చేసి తీసుకున్నాను. ఈ షుగర్ పౌడర్ అనేది కొంచెం పైనుంచి వేసేసుకొని మొత్తం కలిపేసేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే లైట్ బంక కూడా పోతుంది. మనం ఈ వాటర్ తీసి పెట్టాం కదా, ఆ వాటర్ వచ్చేసేసి మనం డైలీ మార్నింగ్ ఒక గ్లాస్ వాటర్లో ఒక టేబుల్ స్పూన్ చొప్పున కలుపుకొని తాగొచ్చు. హెల్త్కి చాలా మంచిది. వాటర్ కూడా పారబోయాల్సిన అవసరం లేదనమాట. ఇక్కడ నేను ఈ పౌడర్ అంతా కొంచెం పీసెస్కి అంటేలాగా మొత్తం కలిపేసేసుకొని ఇంకా మనకి నచ్చిన డబ్బాలలోకి తీసి పెట్టేసేసుకోవడమే. చాలా రోజులు నిలువ ఉంటాయండి. మనకి 1 ఇయర్ నిలువ ఉంటాయా, 6 మంత్స్ నిలువ ఉంటాయా, 2 ఇయర్స్ నిలువ ఉంటాయా అని కాదు. మీరు ఎంత ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకున్నా కానీ ఎన్ని రోజులైనా సరే నిలువ ఉంటాయి. కానీ తేమ తగలకుండా చూసుకోండి. వాటర్ ఏమైనా తగిలిందనుకోండి బూజులాగా వచ్చేస్తుంది, స్మెల్ మారిపోతుంది అనమాట.
ఇలా ప్రిపేర్ చేసుకున్నవి ఒక డబ్బాలో పెట్టేసేసుకొని మనం డైలీ తినడానికి వచ్చేసేసి సపరేట్ డబ్బాలో పెట్టుకుంటే మనం అవి ముట్టుకోకుండా ఉంటాం కాబట్టి డైలీ కొంచెం కొంచెం తీసుకునే డబ్బా సపరేట్ ఉంటుంది, మనం నిల్వ చేసుకునే డబ్బా సపరేట్ ఉంటుంది కాబట్టి ఇంకా డిస్టర్బ్ కాకుండా ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉండవు. ఇందులో ఏంటంటే మెయిన్ 3 ప్రాసెస్లు అండి, అవి పర్ఫెక్ట్గా పాటిస్తే సరిపోతుంది. ఒకటి ఉసిరికాయ ఉడికించుకునే పద్ధతి, రెండు వచ్చేసేసి ఉదయం సాయంత్రం కలుపుకోవాలి, మూడు వచ్చేసేసి బాగా ఆరనిచ్చుకున్న తర్వాత తడి తగలని ప్లేస్లో ఉంచుకోవాలన్నమాట. ఇలా నేను సీసాలో పెట్టేసుకున్నానండి. ఎన్ని రోజులైనా నేను నిల్వ చేసేసుకోవచ్చు అనమాట. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much watching.